హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఈ లైక్ కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మన వీడియో అనేది ఇతర రైతులకి, కొత్త రైతులకు రీచ్ అవుతుంది కనుక సో ఖచ్చితంగా వాళ్ళకు కూడా హెల్ప్ అవుద్ది. సో మన వీడియో చూస్తున్న ప్రతి రైతు మిత్రుడు ఖచ్చితంగా లైక్ చేయగలరు. అయితే ఈ వీడియో వచ్చేసి మేజర్గా వచ్చేసి అనంతపూర్ జిల్లా, కర్నూలు జిల్లా, బళ్ళారి, ఆ తర్వాత గద్వాలు, రాయచూరు ఈ రైతులకు చాలా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత తెలంగాణ అండ్ ఆంధ్రాలో ఉన్న రైతులకి ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుద్ది. సో అందుకోసం అని చెప్పేసి పర్టికులర్గా ఈ వీడియోని చేయడం జరిగింది. సో ఒకటి ఫస్ట్ వచ్చేసి నల్ల తామర, ఎర్రనల్లి, ఈ రెండు మామూలుగా మన మిరప పంటలో వస్తూనే ఉంటాయి. ఏ టైంలో ఎప్పుడు ఎక్కడ దాడి చేస్తాయనేది తెలియదు. మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మన మిరప పంటలు 25 రోజులు ఉన్నప్పుడే గత 10 రోజుల క్రితము మనకి ఎర్రనల్లి దాడి అనేది జరిగింది. ఆ టైంలో మనము డిసైడ్ స్ప్రే చేసుకున్నాము, కొన్నిసార్లు ఓమైటు డిసైడ్ అలా స్ప్రే చేసుకుని దాన్ని కంట్రోల్లో పెట్టుకోగలిగినాము. అది కొంచెం చిన్నగా వచ్చినప్పుడు వచ్చింది కనుక దాన్ని కంట్రోల్లో పెట్టుకున్నాము. బట్ మిరప తోటలు పెద్దగా అయినప్పుడు ఈ ఎర్రనల్లి కనుక అటాక్ అయినట్లయితే ఖచ్చితంగా దాన్ని నివారించుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనం కొంచెం ముందు జాగ్రత్తతోనే ఉండాలి గ్యారంటీగా. ఆల్రెడీ రాయదుర్గం, గుంతకల్ ఇలాంటి ఏరియాలో బ్లాక్ త్రిప్స్ ఎర్రనల్లి అటాక్ అయిందంట, నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి. అలాగే బెల్లారి ఏరియాలో కూడా ఎర్రనల్లి, నల్ల తామర అటాక్ అయిందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడనే ఎందుకు అటాక్ అయింది అని అంటే అక్కడ మిరప తోటలు పెద్ద మిరప తోటలు ఉంటాయి. మన తెలంగాణతో కంపేర్ చేస్తే ఈ రాయలసీమ ఆ పై భాగం ఏదైతే ఉందో ఆ ఏరియాలో మన దగ్గర 35-40 రోజుల మిరప తోటలు ఉంటే వాళ్ళ దగ్గర వచ్చేసి 70, 80, 90 రోజుల మిరప తోటలు ఉన్నాయి. అంటే మంచి పూత దశలో, కాపు దశలో ఉన్నాయి కనుక ఆ ఏరియాలో ఈ మిరప పంట మీద ఈ ఎర్రనల్లి, నల్లతామర దాడి అనేది జరుగుతూ ఉంది కామన్గా. సో అందుకని చెప్పేసి దీనికి మేజర్గా ఒకటి ఈ నల్లతామర, ఎర్రనల్లి ఉంటే ఒకసారి గ్రాసియా హనాబి కానీ అలాక్టోసీజ్మేట్ కానీ స్ప్రే చేసుకోండి. ఆ తరువాత వచ్చేసి నెక్స్ట్ Alexa 5G అని చెప్పేసి నేను చెప్పాను. ఈ 5G Alexa అనేది మేజర్గా మనకి ఎర్రనల్లి, తామర పురుగులు, దాంతోపాటు పై ముడత, కింది ముడత, గ్రోతింగ్, ఫ్లవరింగ్, అంటే ఈ 6 విషయాల మీద బాగా చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. మేజర్గా ఈ వీడియో చేయడానికి గల రీజను, మొన్న నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో ఒక రైతుకి శాంపిల్ స్ప్రే చేపించడం జరిగింది. ఆ రైతు మిరప తోటలో ఫస్ట్ స్ప్రే చేసినప్పుడు మిరప తోట ఎలా ఉంది, ఆ ముదురు అనేది, ఆ తర్వాత 4 రోజులకి ఎలా ముదురు ఉంది, ఆ తర్వాత 6 రోజులకి ముదురు ఎలా ఉంది అనేది క్లియర్ కట్గా చూపించడం జరిగింది. ఫస్ట్ రోజున్న ముదురు నాలుగో రోజుకు లేదు, నాలుగో రోజుకు లైట్గా ఉన్న ముదురు ఆరో రోజుకు లేదు, క్లీన్ అయిపోయింది మొత్తం. సో ఈ వీడియోలో కూడా మీకు ఇంకో రైతుకు సంబంధించినటువంటి వీడియో పెట్టబోతా ఉన్నాను, లాస్ట్లో ఉంటుంది. నేను మాట్లాడడం అయిపోయిన తర్వాత ఆ వీడియో అనేది ఉంటుంది. ఫస్ట్ ఇందులో వచ్చేసి మీకు పై ముడత, మీరు ఆ రైతు ఫస్ట్ స్ప్రే చేసినప్పుడు చూడండి ఒకసారి, మొత్తం ముదురుంటుంది, కొనలు మాడిపోయి ఉంటాయి, మొత్తం ముడుతుంటుంది, గజ్జి ముడుతుంటుంది. దాంతోపాటు అందులో క్లియర్గా చూపించారు, ఒక ఏది టేకు చెట్టు, ఒక వేప చెట్టు ఉంటుంది. అక్కడ నుంచి మీరు చూసుకోండి ఆ చెట్టు. ఆ తర్వాత 4 రోజులకు అందులోనే వీడియో క్లిప్ పెడతాను, 6వ రోజు కూడా అందులోనే వీడియో క్లిప్ పెడతాను. ఫస్ట్ రోజు ఆ మందు స్ప్రే చేపిస్తున్నప్పుడు ఆ తోట, ఆ చెట్టు ఎలా ఉంది, 4వ రోజుకి ఆ చెట్టు ఎలా ఉంది, 6వ రోజుకి ఆ తోట ఎలా ఉంది అనేది క్లియర్ కట్గా చూడండి మీరు, ఈ వీడియోలో ఉంటుంది. సో మేజర్గా నేను చెప్పాను లాస్ట్ వీడియోలోనే, ఈ Alexa 5G ఏదైతే ఉందో ఈ 5G అనేది మనకి ఎర్రనల్లికి, తామర పురుగుకి, దాంతోపాటు పై ముడత, కింది ముడత, గ్రోతింగ్, ఫ్లవరింగ్, అంటే ఈ అలెక్సా అండ్ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. నాకు తెలుసు ఆల్రెడీ నేను రైతులకు ఏదైతే మన డెమో పంపించానో నేను అనుకున్న దానికంటే ఎక్సలెంట్ రిజల్ట్స్, కామన్గా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా బెటర్గా ఉంది. నేనేమనుకున్నాను, పై ముడత కింది ముడత క్లియర్ అయిపోయి ఎర్రనల్లి పోతే చాలా అని చెప్పేసి అనుకున్నాను. కామన్గా వీడియో మీరు చూడండి వస్తుంది. దీని నెక్స్ట్ పై ముడత మొత్తం క్లీన్ అయిపోయింది 6 రోజుల్లోనే. పై ముడత గజ్జి గజ్జి ముడత ఉంటుంది, అది మీరు క్లియర్గా వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాతనే మీరు ఒక నిర్ధారణకు రండి, ఇది పనిచేస్తుందా లేదా అని చెప్పేసి. ఇది పై ముడత, కింది ముడత, దాంతోపాటు ఎర్రనల్లి తామర పురుగు మీద పనిచేస్తుంది. దానితో పాటు మీకు ఇది క్లియర్గా, దాంతోపాటు ఇది అలెక్సా ఏదైతే ఉందో గ్రోతింగ్, ఫ్లవరింగ్, ఇదేమో నల్లి తామర లైట్గా ఉన్న పోద్ది, దాంతోపాటు పై ముడత కింది ముడత, ఇది వచ్చేసి మనకి పూత అలాగే గ్రోతింగ్, ఈ రెండింటికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది మనము కామన్గా 70 రోజుల తర్వాత స్ప్రే చేసుకోవాలి. 70 రోజుల తర్వాత నుంచి 150 రోజుల వరకు 2-3 సార్లు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఒక్కసారి స్ప్రే చేస్తే దీని పవర్ ఏంటో, దీని దమ్మేంటో మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. మన దగ్గర తెలంగాణలో 30-40 రోజులు మిరప తోటలే ఉన్నాయి. సో మీరు ఇప్పుడే స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, ఇంకో 20-25 రోజులు ఆగండి. ఒకవేళ ఎర్రనల్లి అటాక్ అయితేనే మన తెలంగాణ వాళ్ళు వాడండి, ఎర్రనల్లి అటాక్ లేదు అనుకుంటే 4 రోజులు ఆగండి. అలాగే మీ ఒకవేళ తెలంగాణలోనే కొంతమంది రైతులకి 50, 60, 70 రోజుల మిరప తోటలు కూడా ఉన్నాయి, వాళ్ళు స్ప్రే చేయొచ్చు. మేజర్గా ఇది వచ్చేసి ఇప్పుడు రాయలసీమ రైతులు, గద్వాల, బళ్ళారి ఈ రైతులు స్ప్రే చేయండి. ఎందుకంటే వాళ్ళ మిరప తోటలు దగ్గర దగ్గర వచ్చేసి 70 రోజులు, 80 రోజులు, 90 రోజులు ఉన్నాయి. ఎర్రనల్లి నల్ల తామర కూడా అటాక్ అవుతా ఉంది. సో ఇది 5G వచ్చేసి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కనుక ఎక్సలెంట్గా మీరు స్ప్రే చేసుకోవచ్చు, ఇలాంటి నో ప్రాబ్లం. అయితే ఇప్పుడు ఇందులో ఒకటి చెప్పాలి అని అనుకుంటే, పై ముడత కింది ముడత క్లీన్ అయిపోయి మీకు ఎర్రనల్లి పోయి కొనలు మాడిపోవడం మొత్తం క్లియర్ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత మీకు మంచి గ్రోత్ వచ్చి ఇస్త్రీ చేసిన టాక్ వచ్చి ఫ్లవరింగ్ వస్తే సరిపోద్ది కదా, ఇంతే కదా మీకు కావాల్సింది. సో ఇది దీనికి 100కి 100% వస్తుంది.
నాది గ్యారంటీ. సో ఇది వచ్చిందా లేదా అని చెప్పేసి మీరు చూడాలి అంటే కంటిన్యూషన్ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత లాస్ట్ వరకు, లాస్ట్ సెకండ్ వరకు ఈ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత కింద కామెంట్లో రాయండి. దయచేసి నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా ఎర్రనల్లి, తామర పురుగులు, దాంతోపాటు పై ముడత, కింది ముడత అది వచ్చిందనుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు ఒక్కసారి వచ్చినా, రెండు సార్లు వచ్చినా, మూడు సార్లు వచ్చినా కూడా ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈసారి నల్ల తామర, ఎర్రనల్లి వచ్చినా కూడా ఖచ్చితంగా మనము 100% దాన్ని క్లీన్ చేద్దాము, మంచి దిగుబడులు అయితే తీద్దాము, అది గ్యారంటీ. సో మీరు నల్ల తామర కానీ లేదంటే ఎర్రనల్లి కానీ చాలా ఎక్సలెంట్ గ్రాసియా హనాబీలు ఉన్నాయి, ఎలక్ట్రోసీజ్మెట్లు ఉన్నాయి, 5G అలెక్సాలు ఉన్నాయి కనుక మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బెటర్ రిజల్ట్స్ అయితే గ్యారంటీగా ఉంటాయి. సో ఇదండి వీడియో, కంటిన్యూషన్ ఉంటుంది, చూడండి. ఆ తర్వాత లాస్ట్లో కామెంట్ చేయండి, ఈ మందు ఆ రైతుకు ఎలా పనిచేసింది, జెన్యున్గా ఉందా లేదా అనేది మీరు కామెంట్లో రాయండి. So thank you. అలాగే ఈ Alexa 5G అనేది ఓన్లీ ఎర్రనల్లి, నల్ల తామర వస్తేనే స్ప్రే చేయాలా అని చెప్పేసి అంటే అలా కాదు. వస్తే ఖచ్చితంగా స్ప్రే చేయాలి. ఒకవేళ రాకున్నా కూడా ఖచ్చితంగా కాపు దశలో, మన మిరప పంటలో 70-80 రోజులప్పుడు కాపు దశలో ఉన్నప్పుడు ఏదైనా పై ముడత, కింది ముడత ఉండి అది క్లీన్ అవ్వాలి, మంచి పూత రావాలి, మంచి గ్రోత్ వచ్చి మంచి కాపు సెట్ అవ్వాలి అని అంటే ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడు మేజర్గా మనకేంటి, నల్లి పోవాలి, తామర పురుగులు పోవాలి, దాంతోపాటు పై ముడత కింది ముడత క్లీన్ అవ్వాలి. క్లీన్ అవుతే ఆటోమేటిక్గా చెట్టు హెల్దీ ఉంటుంది. చెట్టు హెల్దీగా ఉంది అని అంటే ఆటోమేటిక్గా మనకు మంచి గ్రోత్ వచ్చి మంచి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుద్ది. అలా అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఆ టైంలో కాపు దశలో ఈ మందు ఒకసారి పడాలి. ఇది పడ్డ తర్వాత ఇది కాపు దశలో మీరు 70 రోజులప్పుడైనా 80 రోజులప్పుడైనా స్ప్రే చేయొచ్చు. ఆ టైంలో మంచి కాపు సెట్టింగ్ జరుగుతూ ఉంటుంది కనుక ఆ టైంలో చేస్తే పై ముడత కింది ముడత అనేది క్లీన్ అయిపోద్ది. ఆటోమేటిక్గా మీకు ఏమవుద్ది అని అంటే చెట్టు మంచి గ్రోత్ వచ్చి కాపు సెట్టింగ్ అనేది ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోద్ది. ఆ టైంలో అలా స్ప్రే చేసుకోవచ్చు. లేదా మీకు నల్లి అటాక్ అయిందనుకోండి, ఏ టైంలో ఎప్పుడు నల్లి అటాక్ అయినా కూడా ఖచ్చితంగా ఈ డోస్ అనేది 5G అనేది అలెక్సా అనేది స్ప్రే చేయండి. ఖచ్చితంగా మీకు నల్లిని కంట్రోల్లో పెడుతుంది, ఇటు కాపు దశలో కాపుని కూడా ఖచ్చితంగా సెట్ చేస్తుంది. రెండు విధాలుగా ఆల్రౌండర్గా పనిచేస్తుంది ఇది. మీరు 50-60 రోజుల నుంచి 150 రోజుల వరకు ఎప్పుడైనా మీ మిరప పంటలో కాపు కావాలనుకున్న ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా నల్లి అటాక్ అయినా కూడా మీరు దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇటు నల్లికి ఇటు కాపు సెట్టింగ్కి రెండు విధాలుగా పనిచేస్తుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత మంచి ఫ్లవరింగ్ వచ్చి కాపు వచ్చే టైంలో ఒక్కసారి కనుక సఫారీ, ఒకసారి డెలిగేట్ పడ్డది అనుకోండి, ఖచ్చితంగా కనీసం 10-12 క్వింటాలు ఆ టైంలో వచ్చే ఫ్లవరింగే ఒక 10-12 క్వింటాలు అయితే సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you అండి. నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియో వస్తుంది, చూడండి.
నమస్కారం అండి. JTLX.
JT Alexa 5G అండి దాని పేరు.
JTLX 5G.
నల్లి తామర పురుగు ముడత రకం పోతుందని చెప్పారు.
ఈ మందు కొట్టడం వల్ల?
ఈ మందు కొట్టడం వల్ల పోతుందని చెప్పారు.
ఓకే, మీరు స్ప్రే చేస్తున్నారు ఈరోజు.
చేస్తున్నాం.
ఓకే, అంటే ఈ మందు అయితే మన మార్కెట్లోకి ఫస్ట్ టైం రాబోతుంది.
కొత్త రకం అన్నారు.
కొత్త మందు. దీన్ని వచ్చేసి మీరు ముందుగా స్ప్రే చేస్తున్నారు. మీ ద్వారా రిజల్ట్ వచ్చిందంటే 10 మందికి తెలియజేద్దాము. అందులో డిలక్స్లో వచ్చేది ఎక్కువగా ముదురు వస్తుంది. మీకు కూడా తెలిసినదే, ప్రతి ఒక్క రైతన్నకు కూడా డిలక్స్ కంటేనే ముదురు ఎక్కువ. అంటే ఏ విధమైన ముదురు ఉందో ఒకసారి చూపిస్తారా?
ముదురు అంటే ఇట్లా ఉంది చూడకు.
ముదురు అయితే మామూలుగా ఈ రకంగా ఉంది. అక్కడక్కడ ఆల్రెడీ మీ తోటలో విపరీతమైన దీన్ని ఈ నల్లి ఎప్పుడైతే ఈ చిగుర్లు మాడిపోవడము ఇలాంటి, అంటే దీన్ని ఎర్ర పేను బ్లాక్ త్రిప్స్ వల్ల, తామర పురుగు వల్ల మాడిపోతుంది అన్న ఇది. దానికోసమే మీ తోట స్ప్రే చేపిస్తున్నాం, మీకు ఇవ్వడం జరిగింది ఈరోజు. మొత్తానికైతే మేము చెప్పిన ప్రకారం రిజల్ట్ ఎలా ఉందనేది కరెక్ట్గా మళ్ళీ ఒక 6 రోజులకి ఫీడ్బ్యాక్ తీసుకుందామండి. మళ్ళీ 6 రోజులకి నేను వస్తా. ఈరోజు మీరు కొట్టేస్తున్నారు. ఈరోజు సెప్టెంబర్ 30వ తేదీ 2024. ఓకే, వెళ్దాం పదండి. అదేనండి, ఇటువంటి చిగుర్లు మాడిపోయేదానికి కూడా ఇది JT Alexa అనేది పనిచేస్తుందనే నమ్మకంతో మనం స్ప్రే చేస్తున్నాము. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, టేక్ చెట్టు ఉంది ఇక్కడ, కావాలంటే ఇది గుర్తు కూడా. ఓకేనండి, మొత్తానికి డిలక్స్ రకం ఇది. ఇప్పుడు ఇది మొత్తానికి స్ప్రే చేసినాక JT Alexa 5G. ఇప్పుడు ఎట్లా, నీట్గా అయినట్టేనా ఇంకా?
నీట్గా అయినట్టే. నాకు వరకు అయితే బాగుండదు.
4 రోజులకే మళ్ళా?
4 రోజులకే.
ఇంకా 2 రోజులు చూస్తే ఇంకా అర్థమవుతుంది మనకి.
అర్థమవుతుంది.
అదే అదే అదే. మొత్తానికైతే రిజల్ట్ ఈ విధంగా ఉంది. ఇవి గుండెలు ఆ రోజు.
ఏ, ఆ పొద్దు చూడబుద్ధి అవుతుండే తోట.
అదే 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 అదే.
గుల్ల గుల్ల అంతా గుల్ల ముడత.
ఈ 5 సార్లకే ముందు కొట్టింది.
నాలుగు సార్లేలే.
నాలుగు కదా?
నాలుగు.
ఈ నాలుగు తేడా ఉందిలే అప్పుడే.
తేడా ఉండదు. ఇప్పుడు ఇదే తెలిసిపోతుంది, ఈ సార్లకే ఆ సార్లకే తెలిసిపోతుంది.
కదా?
మరి.
తేడా చూడు. క్లియర్ ఉండమా పోయి కొద్ది అప్పుడే నీట్గా అవుతుంది.
నాకు పొద్దున్న రాను బాగా కనపడే ఈ నాలుగు సార్లు. అంతా కనపడలే.
హాయ్ అండి, ఇది వచ్చేసి గంజహల్లి విలేజ్, మా సొంత గ్రామమే. ఇది వచ్చేసి Alexa 5G spray చేసిన మిరప తోట, DDV రకము. ఈ డీలక్స్ రకం వచ్చేసి చాలా హెవీగా ముదురు ఉండేది. మన రైతన్న కూడా ఇక్కడనే ఉన్నాడు, ఆయన డీటెయిల్స్ కూడా తీసుకుందామండి. మొత్తానికైతే ఈ Alexa 5G కొట్టిన రోజు ఎలా ఉంది, కొట్టిన తర్వాత 4 రోజులకి ఎలా ఉంది, 4 రోజుల తర్వాత మళ్ళీ 6 రోజులకి ఏ విధంగా ఉంది అనే దాని మీద మనం వీడియో తీసుకుంటున్నాం ఈరోజు. మొత్తానికి Alexa 5G result ఈయననే అడుగుదాము. చెప్పండి నా ఒకసారి.
ఈ మేము కొట్టిన 6 రోజులు అయింది ఈ మందు కొట్టి. ఇప్పుడైతే బాగా కనిపిస్తుంది రిజల్ట్. బాగా ముదురు అయిపోయింది ముదర.
అంటే మన వీడియోలు కూడా ఉన్నాయి అంతకు ముందు కూడా.
బాగా ముదురు అయిపోయింది. కొట్టినాము, కంపెనీ వాళ్ళు తెచ్చి చూపిస్తే కొట్టినాము. కొట్టండి అని చెప్పినారు. కొట్టినాము. ఇప్పుడు బాగుంది తోట మాకు.
అంటే ఎక్కువ ఉండేదే ముదురు, నార్మల్గా ఉండేదా?
బాగా ముదురు ఉంది, బాగా బాగా ఉంది.
హెవీగా. మన దాంట్లో వీడియో కూడా తీసుకున్నాం, అది కూడా యాడ్ చేద్దాం దీంట్లో చూసేటోళ్ళకి. ఇప్పుడు దీన్ని Alexa 5Gని ప్రతి ఒక్క రైతు కొట్టుకోదగ్గ మందేనా?
వాడచ్చు, వాడచ్చు.
గ్రోత్ ఎలా వస్తుంది? న్యాచురల్గా వస్తుందా, ఎక్కువ వస్తుందా?
అంత ఎక్కువ రావడం లేదు, మామూలుగా వస్తుంది.
ఇంకొకటి, గెనుపులు దగ్గర వస్తున్నాయి, దూరం దూరం వస్తున్నాయి?
దగ్గర దగ్గరగా వస్తున్నాయి.
దగ్గర దగ్గరగానే.
సాగడం లేదు.
Okay, natural growth. Okay, okay. కరెక్ట్గా ఈ రోజుకి ఎన్ని రోజులు అయింది?
6 రోజులైంది.
6 రోజులు. మీకు ఇంకొక అలాగే ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా ఈ విధంగా నీట్గా అయిపోయిందా తోట మొత్తం?
ఎక్కడ చూసుకొని నీట్గా ఉంది. మామూలుగా ముడత అయితే బాగా నీట్గా వచ్చింది.
అంటే ఈ విధంగా ఉండేదే?
అట్లా ఉంది ఫస్ట్.
ఇంకెక్కువ, ఇది తక్కువ, ఇంకెక్కువ ఉండేనా?
ఇంకా ఎక్కువ ఉండదు.
ఇంకెక్కువే ఉండేదే.
ఎక్కువే ఉండే.
Okay, okay. మొత్తానికైతే 6 రోజుల వ్యవధిలోనే ఈ విధమైన గ్రోత్ రావడము, నీట్గా అవ్వడం కూడా జరిగింది అంటావు.
జరిగింది.
ఇప్పుడు ఎర్ర పేను కానీ, బ్లాక్ త్రిప్స్ కానీ, తెల్లదోమ కానీ ఇవన్నీ కంట్రోల్ అయినట్టేనా దీనికి?
కంట్రోల్ అయినట్టే. ఇప్పుడు ఈ మందు కొట్టిన వల్ల మాకు అంత నీట్ కనపడుతుంది చేను.
చేను మొత్తం నీట్గా కనిపిస్తుంది అంటావు.
త్రిప్స్ కానీ, దోమ కానీ.
ఏమీ లేదు.
ఏం లేదు.
Okay, okay. మొత్తానికైతే న్యాచురల్గా ఉంది అంటావు.
బాగుండదు.
ఓకే. ఎన్ని ఎకరాల తోట ఇది?
ఇది ఎకరం.
ఎకరా పొలం. మొత్తానికైతే Alexa 5G కొట్టదగ్గ మందేనా?
కొట్టాల్సింది మందే, బాగుండదు కంపెనీ వాళ్ళది కానీ.
కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు.
Okay, okay. అంటే రైతులకు చెప్పొచ్చు అంటావా ఇంకా?
చెప్పొచ్చు.
ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏమి ఇబ్బంది లేదు. కొట్టి కానీ చూడమని వాళ్ళు కానీ.
ఈ బెట్ట ముడత కానీ, గుల్ల ముడత కానీ, కింది ముడత, పై ఎంత ముడుతున్నా క్లియర్ అవుతుందా?
ఎంత ముడుతున్నా వైరస్ తప్ప మొత్తం క్లియర్ అయిపోతుంది.
మొత్తం క్లియర్ అవుతుంది.
అయిపోతుంది.
Okay, okay.
Virus అంటే 5,000, 6,000 మందు కొట్టినా ఎకరానికి కాదు అది.
అది 10,000 పెట్టి కొట్టినా కూడా తెగదులేదు.
ఈ ముడత అయితే కాస్త నీట్గా వస్తుంది. పై ముడత, కింది క్లియర్ అయిపోతుంది, నీట్గా వస్తుంది చెట్లు.
మిగతా ఎటువంటి ముడుతున్నా క్లియర్ అంటావు. Okay, okay. వైరస్కి అయితే మనం ఏం చేయలేము.
వైరస్ అయితే మనం ఏం చేయలేము దాన్ని.
అదే, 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 అదే.
దానికి మందు లేదు.
ఈ Alexa 5Gకి అనేది ఎటువంటి ముడుతున్నా క్లీన్ అంటావు.
బాగుంటది.
Okay, okay. Okay, thank you అండి.